Hi friends, welcome to our channel. ఈరోజు మీకు కృష్ణాష్టమికి వెన్నని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వెన్న దొంగ కృష్ణుడికి వెన్న అంటే మహాప్రీతి కదండి. అందుకనేసి నేనైతే నైవేద్యంగా వెన్ననైతే పెట్టాను. ఈ వెన్నని ఇప్పుడు ఎలా చేశానో చూపిస్తున్నాను. మేమైతే కంట్రీ డిలైట్ యాప్ నుంచి అయితే మేము బఫెలో మిల్క్ తెప్పించుకున్నాము. మాకైతే ఇక్కడ ప్యాకెట్ పాలు దొరుకుతాయి, మామూలుగా మనలాగా బఫెలో మిల్క్ అయితే దొరకవు ఇక్కడ. అందుకనేసి మేము యాప్ నుంచి తెప్పించుకున్నాము. ముందుగా ఈ పాలని ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మీగడ కట్టే వరకు కాంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మీగడ అయితే పట్టదు, కానీ పాలు అయితే కాగుతాయి. అందుకనేసి నేను ఇలా కాంచుకున్నాను. ఈ పాలని కొంచెం చల్లారనిచ్చుకోవాలి. ఈ చల్లారిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని పాల మీద మీగడైనా తీసుకోవచ్చు, లేదు అంటే తోడు వేసుకొని పెరుగు మీద మీగడైనా తీసుకోవచ్చు. నేనైతే తోడు వేసుకొని పెరుగు పేరిన తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి మీగడైతే తీసుకున్నాను. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీగడ ఎంత బాగా వచ్చిందో. ఈ మీగడను అంతటిని ఒక బాక్స్లోకి తీసుకున్నాను. ఈ బాక్స్లో అయితే నేను ఒక 10 డేస్ నుంచి ఈ మీగడ అనేది తీస్తున్నానండి, ఓన్లీ కృష్ణాష్టమి కోసం అనేసి. చూడండి, 10 డేస్కి అయితే నాకు ఈ పెరుగు మీద మీగడ అయితే ఇంత వచ్చింది. ఈ మీగడంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ మీగడని చాలామంది మిక్సీలో వేసుకుంటారు, లేదా పప్పు గుత్తితో ఎనుపుకుంటారు. నేనైతే ఇలా చేతితో బాగా మెత్తగా మెదుపుకొని వెన్ననైతే తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఒకసారి నేనైతే ఇలా బాగా చేతితోనే ఈ మీగడంతటిని ఈ పలుకులు అవి ఏం లేకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి ఈ మీగడంతా గడ్డ కట్టి గడ్డలాగా తయారవుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది చూడండి, లూజ్ అనేది అంతా పోయి కొంచెము గడ్డలాగా అయింది. ఈ మీగడనే ఇంకా కాసేపు అలా చేతోనే అనుకుంటూ ఉంటే చూస్తున్నారు కదా, ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ గట్టిగా ఆ మెదిపినట్లు అంటే మనకు వచ్చేసి వెన్న అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మాకు కృష్ణాష్టమికి వేణుగోపాల స్వామి టెంపుల్లో బాగా చేస్తారండి. ఉత్సవము, ఊరేగింపు అన్నీ ఉంటాయి. అది కూడా వీడియో ఆల్రెడీ చేసి పెట్టాను, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. మెయిన్ అక్కడ ఉత్సవ విగ్రహాలు ఇంకా వాటి అలంకరణ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకైతే వెన్నపూస రెడీ అవ్వడానికి వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా అయిందో మీగడంతా తీసుకున్నది.
దీన్ని ఇంకా కాసేపు అలా అనుకుంటూ ఉంటే ఈ గట్టితనం అంతా పోయి ఇప్పుడు మనకు ఇలా గట్టిగా అయిన దాంట్లో ఉన్న వాటర్ అంతా ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి ఈ వెన్నపూస అనేది పైకి తేలుతుంది. ఇదిగో చూడండి, వాటర్ అంతా నా మీద పడతా ఉన్నాయి. నా చేతుల్లో చూడండి వెన్న అయితే రెడీ అయిపోయింది. మీకు చేతితో పట్టుకొని చూపిస్తున్నాను. ఇలా రెడీ అయిన దాంట్లోకి మనము ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా కొంచెం కదుపుకుంటూ ఉంటే ఆ మీగడలో ఏదన్నా స్మెల్ రాకుండా ఉండడానికి ఇలా 2-3 సార్లు అయితే వాటర్లో వాష్ చేసుకుంటే ఆ పచ్చివాసన అందుకు పోయి మనకు వెన్న అయితే బాగా రెడీ అవుతుంది. నేనైతే ఒక 3 టైమ్స్ అయితే ఈ వెన్నని బాగా కడుక్కున్నాను. ఒక గిన్నె తర్వాత ఇంకో గిన్నెలో వేసుకొని అలా మార్చుకుంటూ కడుక్కున్నాను బాగా నీట్గా. చూడండి వెన్న అయితే ఎంత బాగా రెడీ అయిందో, నా చేతుల్లో ఎంత పెద్ద ముద్ద వచ్చేసిందో. నాకు కేవలము 10 రోజుల మీగడకే ఇంత వచ్చింది. అది కూడా ఒక హాఫ్ లీటర్ ప్యాకెటే అండి తెప్పించింది. నేనైతే ఇప్పుడు సెకండ్ టైం అయితే వాష్ చేస్తున్నాను వేరే గిన్నెలోకి తీసుకొని. ఇలా కొంచెము ఆ వెన్నని చిన్నగా ఒత్తుకుంటూ ఇలా కొంచెము కడుక్కుంటే అక్కడ వైట్ వాటర్ అంతా వచ్చాయి కదా, దాంట్లో ఉన్న వేస్ట్ అంతా అట్లా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకైతే స్వచ్ఛమైన వెన్న అయితే రెడీ అయిపోయింది. ఈ వెన్నని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇదిగోండి వేరే బౌల్లోకి తీసుకొని అయితే మీకు చూపిస్తున్నాను. నాకైతే ఒక 10 డేస్కి ఇంత వెన్న వచ్చింది. మాకు వేణుగోపాల స్వామి టెంపుల్ వచ్చేసి మాకు దగ్గరలోనే ఉంటుంది. టెంపుల్ అలంకరణ, ఇక్కడ పువ్వులు అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. మొత్తము చిన్న చిన్న మల్లెపూలు, చామంతి పూలతోనే మొత్తం అంతా డెకరేట్ చేశారు. ఉత్సవ విగ్రహాలు కానీ వాటికి ఉన్న అలంకరణ కానీ. అందుకు ఒకసారి అయితే వీడియో అయితే చెక్ చేయండి మీరు. మీకు వీడియో అయితే నచ్చుతుందనేసి అనుకుంటున్నాను, టెంపుల్ వీడియో. ఇప్పుడు ఇలా ఒక 2-3 టైమ్స్ కొంచెం అలా ఒత్తుకొని ఈ మీగడనైతే నేను కృష్ణాష్టమి రోజు దేవుడికైతే నైవేద్యం పెట్టుకున్నాను. చూడండి కృష్ణుడితో పాటు నైవేద్యము మేము ఇంకా అటుకులు, కొంచెం పరమాన్నము, పండ్లు పెట్టాము, 5 రకాలు అన్నట్టు. మా ఇంటి కృష్ణుడు చూడండి ఎలా ఉన్నాడు. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.